ఐడలా ఉండకూడదు కదా అది సినిమా గాదా కాదు షో సోలో ఏదన్నా చేసుకొచ్చా అందరూ చెప్పారు అది మీ ఫ్యామిలీ బ్యాక్ చూసి నేర్చుకున్నా ఇది ఎందుకు ఎందుకలా మాట్లాడుతున్నారు తెలుసా నువ్వు మాట్లాడుతున్నావా ప్లీజ్ నాకు ఒక డైలాగ్ ఇచ్చారు వేసేస్తా ఆగండి టాలీవుడ్ లో ఉన్నంతవరకు ఆవిడ సమంత రూత్ ప్రభుగా ఉన్నారు ఇప్పుడు బాలీవుడ్ కదా సమంత రూడ్ ప్రభు అంట గ్రూ నేను చిన్నప్పటి నుంచి రూత్ అని పిస్తూ ప్రభు ఇది

Se parla, ja per, perl'honest que s'ha dit. Leda, leda. Above